మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ రాజీవ్ గృహకల్పాలో మాదిగ సంఘం అధ్యక్షుడు బొట్ల రామచందర్ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతి సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బొట్ల రామచందర్ మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ ప్రముఖ సంఘ సంస్కర్తగా వెనుకబడిన వర్గాల నుండి వచ్చి అంటరాని వారి సమానత్వం కోసం ఆల్ ఇండియా డిప్రెస్డ్ క్లాసెస్ అనే సంస్థను స్థాపించారని, భారతదేశంలో హరిత విప్లవం, భారతదేశ వ్యవసాయాన్ని ఆధునీకరించడంలో కేంద్ర వ్యవసాయ మంత్రిగా 1974లో కరువు సమయంలో ఆహార సంక్షోభాన్ని నివారించడంలో కీలక పాత్ర పోషించారని, భారత పార్లమెంట్లో 40 సంవత్సరాలు వివిధ మంత్రి పదవులు నిర్వహించి భారత మొదటి ఉప ప్రధానిగా పదవీ బాధ్యతలు నిర్వహించారని, భారత రాజ్యాంగంలో సామాజిక న్యాయాన్ని పొందుపరిచిన మహానుభావుడని, అణగారిన ప్రతి పౌరుడికి ఆదర్శం ఆయన వ్యక్తిత్వం, బలహీనుడిని ఎదుగుదలకు ఆయన స్ఫూర్తిదాయకమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంఘం ప్రధాన కార్యదర్శి ఆడెపు మహేందర్, కోశాధికారి ఆరేపల్లి తిరుపతి, సహాయ కార్యదర్శి జిట్టా మహేష్, సలహాదారులు చుంచు స్వామి, చర్లపల్లి మదర్, సంఘం సభ్యులు బంగారయ్య, చుంచు రవి, బస్కుల రాములు, చీటకూరు సురేష్, వెంకటేష్, కాలనీవాసులు మల్లేష్, గుర్రం నాగమణి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగ్జీవన్ రావు జీ, జోహార్ బాబు జగ్జీవన్ రావు జీ. అందరికీ జై భీమ్. ఈరోజు రాజీవ్ గృహకల్ప కాలనీలో ఈరోజు మన మాదిగ సహోదరుల ఆధ్వర్యంలో సమక్షంలో 117వ బాబు జగ్జీవన్ రావు జయంతి జరుపుకుంటున్నందుకు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున జై భీమ్లు తెలియజేస్తున్నాను. బడుగు బలహీన వర్గాల నుంచి ఒక ప్రాతినిధ్యం వహించినటువంటి బాబు జగ్జీవన్ రావు గారు ఎన్నో శ్రమలకు ఓర్చి ఆ రోజుల్లో ఉన్నటువంటి మనువాద సిద్ధాంతాలకు, ఆ రోజుల్లో ఉన్నటువంటి ఈ కుల వివక్షతకు ఎన్నిటినో ఎదుర్కొని ఆ రోజు ఉన్నటువంటి ఈ పాలకులు అందరూ కూడా మెడలు వంచి తన యొక్క సుస్థిరాన్ని, తన యొక్క దాన్ని సుస్థిరం చేసుకొని 2 సార్లు 3 సార్లు ఉప ప్రధానిగా, మంత్రిగా చేసి ఎన్నో అద్భుతమైనటువంటి పరిపాలన సాగించినటువంటి బాబు జగ్జీవన్ రావుని జయంతి జరుపుకోవడం మనందరికీ కూడా ఇక్కడ చాలా శుభ పరిమాణం. ఇలాంటి జయంతులు, వర్ధంతులు మనం అందరం కూడా ఇలాంటి వ్యక్తుల యొక్క ఆలోచన విధానాన్ని మనం పంచుకొని ముందు ముందు కూడా ఇంకా పెద్ద పెద్ద ఎత్తున చేసుకోవాలని కోరుకుంటూ ఈ సభకి అధ్యక్షత వహించినటువంటి మన రామచంద్ర గారికి ప్రత్యేకమైన జై భీమ్ జరుపుతున్నాను. జై భీమ్, జై భారత్.
ఈరోజు మన బాబు జగజ్జీవనరావు 117వ జయంతికి ఇచ్చేసిన మనందరికీ, మీ అందరికీ ధన్యవాదాలు. ఇతన్ని పుట్టినరోజు చేసుకోవడం మనకు ఎంతో ఆనందమైన విషయం.
ఇతను మన ఉప ప్రధాని, మనకు హక్కుల కోసం ఎంతో పోరాడి, ఎంతో శ్రమించి మన హక్కులను మనకు వచ్చేటట్టు చేస్తున్నాడు అసలు వ్యక్తి. ఇలాంటి వ్యక్తికి బర్త్డే చేసుకున్నందుకు ధన్యవాదాలు. మీ అందరికీ కూడా, వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు. ఇలాంటి పుట్టినరోజులు కంపల్సరీ ఈసారి మళ్ళీసారి ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఘనంగా చేయాలని కోరుకుంటూ, అతని అడుగుజాడలో మేము నడుస్తామని కోరుకుంటున్నాను.